Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. రవి డ్యూటీ నుంచి ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక తనని చూసి కొంతమంది ఎగతాళిగా మాట్లాడుతూ నవ్వుతూ ఉంటారు. ఏంట్రా చూడరా మామ వెళ్ళిపోతున్నాడు వెధవ, భార్య ఏమో అర్ధరాత్రులు ఉద్యోగం చేసుకుంటూ అర్ధరాత్రి పూట వస్తుంది. ఏం జరుగుతుందో ఏమో ఏవి తెలీదు. మనోడు అమాయకంగా ఉంటున్నాడు, కానీ భార్య చేత బాగానే డబ్బు సంపాదిస్తున్నాడురా వీడు అని రవి గురించి మాట్లాడుతూ ఉండగా రవి కోపంగా, ఏయ్ ఎవడి గురించి మాట్లాడుతున్నావు అని అనగానే, ఎవరి గురించో ఏముంది, మీ గురించే మాట్లాడుతున్నాము. మీ భార్య రాత్రిపూట జాబ్ చేస్తుందంట కదా. అవునా, అసలు ఇక్కడ రాత్రిపూట జాబ్స్ అనేవి లేవు, కొత్తగా మీరు ఏదైనా ఏర్పాటు చేసుకున్నారేమో. పైగా ఏదో డబ్బింగ్ ఆర్టిస్ట్ అంట కదా, పైగా బాగా సౌండ్ పార్టీ అంట కదా, ఏం చేసినా కూడా నువ్వు పట్టించుకోకుండా వదిలేస్తావంట కదా, మళ్ళీ వాళ్ళ డబ్బు ఎక్కడ నీకు రాదోనని భయంతో ఉంటావట కదా అని అనగానే, పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు, ఇంకోసారి ఇలా మాట్లాడితే అంటే ఏం చేస్తావురా నువ్వు, ఏం చేస్తావు అంటూ రవి మీద ఎగబడుతూ ఉండగా రవి వాళ్ళ మీద చాలా కోపం చూపించిన ఒక్కడు ఏమీ చేయలేక బాధగా ఇంటికొచ్చేస్తాడు. ఇంటికొచ్చేసాక శృతి వస్తుంది. వచ్చి, ఏంటి రవి ఏంటి డల్గా ఉన్నావు, అయినా మా డాడీ ఫంక్షన్కి రమ్మన్నారని నువ్వు హర్ట్ అవుతున్నావా, నీకెందుకంత పొగరు చెప్పు రవి. అయినా మా డాడీ మా మమ్మీ మారిపోయారు, మనల్ని ప్రేమగానే చూసుకుంటున్నారు, ఇంకా ఎందుకు ఇలా డల్గా ఉన్నావు అని అనగానే, శృతి నేను మీ వాళ్ళ గురించి డల్గా లేను, నువ్వు చేస్తున్న జాబ్ గురించే నాకు చాలా ఇబ్బందులు వస్తున్నాయి, నన్ను చాలామంది ఇన్సల్ట్ చేసి మాట్లాడుతున్నారు, నీ గురించి తప్పుగా మాట్లాడుతున్నారు అని అనగానే, ఏంటి రవి ఇది, వాళ్ళెవరో మాట్లాడారని నువ్వు నాతో ఇలా మాట్లాడుతున్నావేంటి అని అంటే, మరేం చెయ్యను నేను, వాళ్ళు మాట్లాడుతుంటే మౌనంగా ఉండిపోవాలా ఎప్పు, అయినా ఆ జాబ్ ఎందుకు, మీ డాడీ మమ్మీ వాళ్ళు మంచి సౌండ్ పార్టీయే కదా, ఇంకా ఏదైనా బిజినెస్ పెట్టుకోవచ్చు కదా, లేకపోతే లేదు, నేను కష్టపడుతున్నా కదా, సంపాదిస్తున్నాను కదా, అయినా అన్నయ్య కూడా సంపాదిస్తున్నాడు, ఇంకా లోటేముంది, ఆ జాబు అదంతా వద్దు వదిలే అని అనగానే, ఏంటి రవి కొత్తగా మాట్లాడుతున్నావు, నీలో ఈ యాంగిల్ నేను ఎప్పుడూ చూడలేదు, అన్నీ తెలిసి నన్ను ఇష్టపడి ప్రేమించావు, ఇలా అలాంటప్పుడు ఇప్పుడెందుకు నీకు ఇలాంటి మాటలు వస్తున్నాయి, ఎవరో ఏదో కూసారని నువ్వు నన్ను ఇలా నిలదీయడం కరెక్ట్ కాదు అని అంటే, కరెక్ట్ కాదు అని అంటున్నావేంటి, చెప్తుంటే నీకు అర్థం కావడం లేదా, ఈ జాబ్ వద్దు అని అంటే, చూడు రవి నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, నేనైతే మాన్ను అనేసరికి చేయి ఎత్తి చంప మీద కొడతాడు శృతిని. ఇక తర్వాత బాలు వస్తాడు. బాలు వచ్చి రవి మీద కోప్పడతాడు. రవి చంప పగలగొడతాడు.
ఏంట్రా రవి, ఏం నువ్వు చేస్తున్నది? ఆడపిల్ల మీద చెయ్యెత్తుతావా? కట్టుకున్న భార్య మీద చెయ్యెత్తి కొట్టడం మగతనం అనిపించుకోదురా అని అంటే, అన్నయ్య నీకు తెలీదు ఏం జరిగిందంటే అని అంటే, నాకంతా తెలుసు, లోకులు కాకులురా ఎన్నైనా అనుకుంటారు, వాళ్ళ గురించి నీ కాపురం నువ్వు నాశనం చేసుకుంటావా? నీకు మనశ్శాంతి లేకుండా నువ్వు చేసుకుంటావా? వాళ్ళ గురించి నువ్వు బ్రతుకుతున్నావా ఏంటి? తన మీద నీకు నమ్మకం, నీ మీద తనకి నమ్మకం ఉన్నప్పుడు వేరే వాళ్ళ గురించి అస్సలు నువ్వు ఆలోచించద్దు. పైగా వాళ్ళేదో అన్నారని నువ్వు శృతిని కొడతావా? ఇంకోసారి నా కళ్ళ ముందు ఇలాంటి జరిగితే తమ్ముడు అని కూడా చూడను రోయ్, చంపి పారేస్తా అని అంటే అన్నయ్య అని అంటాడు. అవునరా అన్నయ్యని కాబట్టే చెప్తున్నాను, మీ ఇద్దరు ప్రేమ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. కానీ తరువాత శృతి నీ జీవితంలోకి వచ్చాక తను నీకు సరైన భాగస్వామి అని మీ మీద కోపమంతా పోయింది. మీరు సంతోషంగా ఉంటున్నారని నేను అనుకుంటున్నాను. మీ ఇద్దరిని చూసి ఒక్కోసారి పోనీలే ప్రేమించి పెళ్లి చేసుకున్నా వీళ్ళు సంతోషంగా ఉన్నారు అని అనుకుంటున్నా. కానీ అంతలోనే ఏంట్రా ఈ అపార్థాలు? అంతెందుకు, పూలగంప నేను ఇష్టం లేని పెళ్లి చేసుకున్నాము, కానీ ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్నాము. పూలగంప విషయంలో అమ్మ నేను ఎన్నిసార్లు ఎదిరిస్తున్నాను, చూస్తూనే ఉన్నావు కదరా. ఇంట్లో ప్రతిరోజు రచ్చే, పూలగంపని ఏదో ఒకటి మీ అమ్మ అంటూనే ఉంటుంది. అయినా నేను తన పక్క నిలబడ్డాను. ఎందుకు? తనంటే ఏంటో నేను తెలుసుకున్నాను కాబట్టే. ఎవరెన్ని చెప్పినా అవి నాకు అనవసరం. నా పూలగంప గురించి నాకు బాగా తెలుసు. అలాగే నువ్వు శృతి గురించి అర్థం చేసుకున్నది ఇదేనా అని బాగా చెప్పడంతో రవి తల దించుకుంటాడు. అన్నయ్య నన్ను క్షమించన్నయ్య, ఎంత దూరం నేను ఆలోచించలేదు. వాళ్ళెవరో అలా అనేసరికి కోపం వచ్చి నేను శృతి చెంప మీద కొట్టాను, అంతేకాని తన మీద నాకు కోపం లేదు, తన మీద ఎంతో నమ్మకం అన్నయ్య, కానీ వాళ్ళ మాటల వల్లే అని అంటే, చూడ్రా రవి, ఇదే నీకు చెప్తున్నాను, ఎవరో ఏదో అన్నారని నీ లైఫ్ నువ్వు పాడు చేసుకోవద్దు. నీ భార్య అంటే ఏంటో నీకు తెలిసినప్పుడు ఒకరి మాటలతో నీకు సంబంధం లేదు, పట్టింపు లేదు. అయినా శృతి ఏదైనా ఉంటే మొహం మీదే మాట్లాడుతుంది. ఇంచుమించు నాలాంటి క్యారెక్టరే తను కూడా. అలాంటి వాళ్ళు ఎప్పుడూ తప్పు చేయరు. అయినా తను మంచి పిల్ల, తనని నువ్వు బాధ పెట్టద్దు. అంత ఆస్తి ఐశ్వర్యం ఉన్నా నువ్వు కావాలనుకుంటూ నీతో వచ్చేసి తనకి ఇక్కడ ఏ సదుపాయాలు లేకపోయినా నీతో ఉంటుందంటే నీ మీద ప్రేమ, నీ మీద అంత ప్రేమ ఉన్న మనిషి గురించి ఇలా అర్థం చేసుకోకుండా నువ్వు మాట్లాడడం నీది తప్పురా అని ఖచ్చితంగా బాలు చెప్పడంతో ఇక రవి చాలా బాధపడి, శృతి నన్ను క్షమించు శృతి, ఇంకెప్పుడు నేను ఇలా మాట్లాడను, నీ మీద ఒట్టు కాదు, అమ్మ మీద ఒట్టు, దేవుడి మీద ఒట్టు, అన్నయ్య నాకు దేవుడితో సమానం, అన్నయ్య మీద ఒట్టు, ఇంకెప్పుడు నేను ఇలా మాట్లాడను, నన్ను క్షమించు, కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పి కాళ్ళ మీద పడుతూ ఉండగా రవి ఆగు రవి అని శృతి ఆపేస్తుంది.
అయినా నీ తప్పు కాదులే, కొంతమంది ఈ మధ్య వెళ్తుంటే కామెంట్ చేస్తున్నారు, ఒకడిని చెప్పుతో కొట్టాను, అందుకనే మనసులో పెట్టుకొని ఇలా పిచ్చి పిచ్చిగా నీ దగ్గర మాట్లాడుంటారు. అది నువ్వు మనసులో నువ్వు కొంచెం ఫీల్ అయ్యి నాతో ఇలా అనుంటావు. నీ గురించి నాకేమీ కోపం లేదు, వదిలే రవి అని అంటుంది. ఇంకా తర్వాత బాలుకి thanks చెప్తుంది శృతి. అలా చెప్తూ ఉండగా, అమ్మ అవేమీ నాకు అక్కర్లేదు, మీ ఇద్దరు ఇలా చక్కగా మాట్లాడుకుంటూ ఉంటే నాకు అంతే చాలు, అంతేకాని నన్ను పొగడవద్దు, నేను లేనప్పుడు నన్ను తిట్టవద్దు అని చెప్పి అక్కడి నుంచి బాలు వెళ్ళిపోతాడు. కానీ శృతికి మాత్రం ఆ క్షణంలో బాలు గురించి మనసులో బాగా పడిపోతుంది. బాలు స్థాయి ఎంతో ఎత్తుకు ఊహించుకుంటుంది. ఎంత గొప్ప మంచి మనిషి, ఎంతకాలం నేను అర్థం చేసుకోలేకపోయాను, కానీ బాలు బావ చాలా మంచివాడు, మీనా అక్క చాలా అదృష్టవంతురాలు, అందుకనే మీనా బావకి మీనా అక్కకి బాలు బావ అంటే అంత ఇష్టం అని చెప్పి అనుకుంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన నల్ల పూసల వేడుకకి అన్ని ఏర్పాట్లు చేస్తారు సురేంద్ర, అలాగే ఇక తన భార్య శోభ. ఆ తర్వాత బేబీ అంటూ ఫోన్ చేస్తుంది శృతికి. ఇక శృతి, మమ్మీ చెప్పు మమ్మీ అని అంటే, బేబీ నాకు చాలా సంతోషంగా ఉంది, నీ పెళ్ళికి ఎలాగో అందరినీ పిలిచి ఫంక్షన్ చేయలేకపోయాం, కనీసం నల్ల పూసల ఫంక్షన్ అయినా మేము చేస్తున్నాము అని అంటే, అవును మమ్మీ నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది, ఈ ఫంక్షన్లో అందరం ఉంటాం, అందరం కలిసి జరుపుకునే ఫంక్షన్ మమ్మీ ఇది అని అంటుంది. అందరూ ఉంటారు కానీ నువ్వు ద్వేషించే బాలు ఉండడు కదా, అందుకనే నాకు హ్యాపీగా ఉంది అని శోభ అంటుంది. మమ్మీ బాలుబావని నేను ద్వేషించాను కానీ ఒకప్పుడు, కానీ ఇప్పుడు కాదు, బాలుబావ కూడా ఫంక్షన్లో ఉండాలి అని అంటుంది. బేబీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు బాలు ఉండకూడదు, బాలుని చూస్తేనే మీ డాడీకి ఒళ్ళు మంట, నీకు కూడా ఇష్టం ఉండదు, మన ఫ్యామిలీ అందరికీ బాలు అంటేనే గిట్టదు, అతను మనకు ఎప్పటికీ శత్రువే, ఇది తెలుసు కదా, ఇప్పుడు తనను పిలవమంటావేంటి అని అంటుంది. మమ్మీ అది కాదు మమ్మీ, బాలుబావ చాలా మంచోడు, తెలియక నేనే తప్పుగా అర్థం చేసుకొని మీతో అలా చెప్పాను, కానీ తనంటే ఏంటో తెలిసినాక తను శత్రువుని ఎలా అంటాను, బాలు బావగారు చాలా మంచివారు, బాలు బావగారిని మీరు ఇన్వైట్ చేయండి అని అంటే, ఏంటి బేబీ గారు అంటున్నావు అని అంటే, అవును మమ్మీ బాలుబావగారు చాలా మంచివారు అని అనగానే, నీకేదో దెయ్యం పట్టింది అందుకే ఇలా మాట్లాడుతున్నావు, నేను తర్వాత కాల్ చేస్తాను అని ఫోన్ పెట్టేసి సురేంద్రతో చెప్తుంది, ఏవండి మన బేబీకి ఏదో గాలి పోనింది, అందుకనే బాలు గురించి ఎంతో పాజిటివ్గా మాట్లాడుతుంది అని అంటే, అదేంటి అలా ఎలా మాట్లాడుతుంది, వాడు మన శత్రువు కదా, అసలు వాడు మనకి ఏ స్థాయికి సరితూగడు, కానీ వాడికున్న పొగరు అహంకారం చూస్తుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది, ఎప్పుడెప్పుడు వాడిని అవమానిద్దామా అని ఎదురు చూస్తున్నాను అని అంటే, ఏవండి అమ్మాయితో కూడా మీరు చెప్పొద్దు, వాడిని ఇన్వైట్ చేయకపోయినా ఎలాగోలా వాడిని ఇక్కడికి రప్పిస్తారు, ఇక్కడికి వచ్చాక అందరి ముందు మన స్టేటస్ ఏంటో అందరికీ తెలుసు కాబట్టే, వాళ్ళ స్టేటస్ ఏంటో తెలియదు కాబట్టే వాళ్ళ గురించి చెప్పి, ముఖ్యంగా బాలు ఆటో నడుపుకోవడం, మీనా పూలు అమ్ముకోవడం ఇవన్నీ చెప్పి వాళ్ళ పరువు తీసేద్దాము అని అంటుంది. అలాగే చేద్దాం అని అంటాడు సురేంద్ర. ఇదిలా ఉండగా ఇంకో పక్కన బాలు మీనాతో, పూలగంప వాళ్ళు ఫంక్షన్కి నన్ను మాత్రమే రావద్దన్నారు కదా, నేను రానులే, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళకపోతే బాగుండదు, నువ్వు వెళ్ళులే అని అంటే, ఏం మాట్లాడుతున్నారు మీరు, మీరు వెళ్ళకపోతే నేను వెళ్ళడం ఏంటి, మీకు గౌరవం ఇవ్వని చోట నేను కూడా ఉండను, పిలవని పేరంటానికి నేను వెళ్ళను, మీరు లేని చోట నేను ఉండను అని అంటుంది. అయ్యో పిలవని పేరంటం ఏముంది, నిన్ను పిలిచారు కదా, నేనంటేనే వాళ్ళకి గిట్టదు, అంతెందుకు మౌనిక ఫంక్షన్ అప్పుడు కూడా నన్ను వద్దన్నారు కదా, ఏంటో నేను గొడవలు చేస్తానని నన్ను వాళ్ళు రావద్దంటున్నారు, కానీ నీ మీద అలాంటిదేమీ లేదు, నువ్వు వెళ్ళు పూలగంప, పాపం శృతి బాధపడుతుంది కదా అని అంటే, చూడండి ఎవరు బాధపడ్డా నాకు అనవసరం, మీ బాధే నాకు ముఖ్యం, మీరు లేకుండా నేనైతే వెళ్ళను అంటుంది. మరైతే నన్ను రావద్దంటున్నారు కదా అని అంటాడు. మీనా మాత్రం మీరు రాకపోతే నేను రాను అని అనగానే ఇంతలోపు రవి శృతి వస్తారు. వచ్చి, ఏంటన్నయ్య నువ్వు రాకపోవడం ఏంటి, నువ్వు రావాలి, నువ్వు వదిన ఉండాలన్నయ్య అని అంటే, నువ్వు అంటున్నావురా మాట, కానీ అనాల్సిన వాళ్ళంటే వస్తాను, లేదంటే రాలేం కదరా, అర్థం చేసుకో అని చెప్పి అంటాడు. ఇక శృతి, బావగారు మీరు మీనా అక్క ఇద్దరు ఫంక్షన్కి రావాలి, లేదంటే ఈ ఫంక్షనే జరగదు అని అనగానే ఇంతలోపు ప్రభావతి వస్తుంది. అయ్యో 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 అదే మాటమ్మా, శుభమా అంటూ నల్లపూసల ఫంక్షన్ చేస్తుంటే ఫంక్షన్ జరగదంటావేంటి, అలా జరగకుండా ఉండకూడదమ్మా, జరగాలి, ఎవరో ఒకరు రాకపోతే రాకపోయారు, మీరెందుకు ఫంక్షన్ ఆపుకోవాలి అని అంటే, అత్తయ్య గారు మీరెన్ని మాటలైనా చెప్పండి, వాళ్ళిద్దరు లేకపోతే ఈ ఫంక్షన్ నాకు అసలు వద్దు, ఈ పసుపు తాడుతోటే ఉంటాను అని అంటుంది. అయ్యయ్యో తప్పమ్మా, అలా మాట్లాడకూడదు అని అంటే, మీరేం చేస్తారో నాకు తెలీదు, మేం చెప్పినా బాలుబావ రానంటున్నారు, మీరే ఒప్పించి తీసుకురావాలి, లేదంటే నల్లపూసల ఫంక్షనే వద్దు, ఇందులో ఎలాంటి డౌటు లేదు అని చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది. ఇదేంటి అమ్మాయి ఇలా పెట్టింది, ఏదైనా పట్టుపట్టిందంటే వదలదు కదా, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి, సరే రా బాలు నువ్వు కూడా రా, కానీ ఏ గొడవ చెయ్యకు, వాళ్ళతో నేనేదో ఒకటి చెప్పుకుంటాను, శృతి అమ్మా నాన్నతో నేను ఏదోలా మాట్లాడతాను, కానీ నువ్వు గొడవ చేయకుండా ఉంటే చాలు, అంతే చాలు అని అంటుంది. నువ్వు కూడా చెప్తున్నావు కాబట్టే ఈ ఫంక్షన్కి వస్తా, కానీ పూల గంపని కానీ ఏదైనా అవమానించినా తనని ఏమైనా బాధ పెట్టినా అస్సలు క్షమించను, భరించను కూడా. నన్నేమైనా అన్నా కూడా సరేలేని వదిలేస్తా చూసి చూడనట్టు, కానీ పూల గంప బాధపడితే మాత్రం అస్సలు నేను ఊరుకోను, నా సంగతి తెలుసు కదా అని అంటే అందుకే నేను రావద్దని చెప్పింది, కానీ ఈ శృతి ఫంక్షనే వద్దంటుంది కాబట్టే నీకు చెప్పక తప్పడం లేదు అని అంటుంది. ఏమో అవన్నీ నాకు అనవసరం, ఆయనతో ఒక ఫోన్ చేపించి మాట్లాడిచ్చు, అప్పుడు ఆలోచిస్తాను అని అంటాడు. ఆయన ఎవర్రా అని అంటే ఇంకెవరు, ఈ ఫంక్షన్ చేయటానికి కంకణం కట్టుకున్నాడు కదా అతను అని అంటే శృతి ఫాదరా అని అంటుంది. ఆ అవును వాళ్ళే చేస్తున్నారుగా, అందుకని వాళ్ళు చెప్తేనే వస్తాను అని అంటాడు. వాళ్ళు ఎలా చెప్తారా, వాళ్ళు వద్దన్నారు కదా అని అంటే వద్దన్నారు కాబట్టి నేను రాను, రమ్మంటేనే వస్తాను, ఫంక్షన్ ఆపేస్తానని శృతి అంటుంది. అది మీరు మీరు చూసుకోండి, నాకు సంబంధం లేదు, నేను కిరాయికి వెళ్తాను, పూలగంప 2 రోజుల వరకు రాను అని వెళ్ళబోతూ ఉండగా ఆగరా బాలు ఆగరా అని చేపట్టుకొని లాగుతుంది. లేదు లేదు టైం అవుతుంది అని కొంచెం ముందుకెళ్తాడు. ఇక ప్రభావతి కూడా కొంచెం ముందుకు జరుగుతుంది. ఆ తర్వాత వెనక్కి లాగుతుంది, మళ్ళీ వెనక్కి వస్తాడు. లేదు లేదు నేను ముందుకు వెళ్తాను అని వెళ్ళబోతూ ఉండగా మీనా ఆగండి అని గట్టిగా అరుస్తుంది. అప్పుడు ఆగుతారు ఇద్దరు కూడా. అత్తయ్య గారు ఆయన అన్న దాంట్లో న్యాయం ఉంది, వాళ్ళు రావద్దన్నప్పుడు వెళ్ళడం బాగోదు కాబట్టే మీరే ఏదో ఒకటి చేసి వాళ్ళ చేత ఫోన్ చేయిస్తే అప్పుడు రావడం బాగుంటుంది, లేకపోతే పిలువని పేరంటానికి వచ్చారని వాళ్ళు అవమానిస్తారు. అప్పుడు ఖచ్చితంగా ఆయన్నైతే ఆపడం నా తరం కూడా కాదు, చాలా పెద్ద గొడవ అవుతుంది. అంత పెద్ద రచ్చ అవ్వటం ముఖ్యమా అవసరమా చెప్పండి, ముందే ఫోన్ చేసి చెప్తే ఏ గొడవ ఉండదు కదా అని అంటే సరే ఆ పనే చేస్తాను అని ప్రభావతి అంటుంది. ఇక తర్వాత శృతి మొండి పట్టు పట్టడంతో ఇక శోభ సురేంద్రకి చెప్పి నేను వాళ్ళని రమ్మని చెప్తాను, ఇక్కడికి వచ్చాక మన పని మనం చేద్దాము అని అనడంతో సరే అని చెప్పేసి అనుకుంటుంది. ఇక శోభ బాలు వాళ్ళని కూడా రమ్మని చెప్పడంతో అందరూ ఫంక్షన్కి బయలుదేరతారు. ఇక ఫంక్షన్కి వచ్చిన తర్వాత ఎప్పుడెప్పుడు అవమానించాలా, ఎలా అవమానించాలా అని ఒకటి ఫెయిల్ అయినా మరోటైనా అమలు చేసి వాళ్ళని అవమానించాలి అని ఇద్దరు అనుకుంటారు. ఇంకా శృతి వాళ్ళందరూ కూడా రావడంతో పంతులు గారు పీటల మీద కూర్చోమని చెప్తారు శృతికి రవికి. వాళ్ళిద్దరూ పీటల మీద కూర్చుంటారు. మరో పక్కన మనోజు రోహిణి వాళ్ళిద్దరు కూడా కూర్చుంటారు.
ఇంకా శోభ వాళ్ళ చుట్టాలందరినీ కూడా పలకరిస్తుంది. వాళ్ళందరినీ ప్రేమగా రండి కూర్చోండి అని వాళ్ళ మీద ఎంతో ప్రేమ చూపిస్తూ వాళ్ళందరినీ పలకరిస్తుంది. కానీ ప్రభావతిని మాత్రం అసలు పట్టించుకోదు. అసలు ఇంకా మీనాని కూడా పట్టించుకోదు. ఇక ప్రభావతినే ఇప్పుడు ఈ హడావిడిలో ఉన్నారు కదా వదిన గారు, అందుకే నన్ను పట్టించుకోలేదు. అయినా ఇది నా కోడలు నా కొడుకు కోసం చేస్తున్న ఫంక్షన్, నేను ఇవన్నీ పట్టించుకోకూడదు అని చెప్పి తను మాటలో మాట కలిపేసి కలిసిపోతుంది. కానీ తనకి మాత్రం శోభకి కోపం అలాగే ఉంటుంది, మీనాను అవమానించాలని చెప్పి. అక్కడ కొన్ని కూల్ డ్రింక్స్ ఉన్నాయి, కొంతమంది బాగా కావాల్సిన వాళ్ళు ఉన్నారు. ఆ డ్రింక్స్ వాళ్ళకేమో ఇవ్వాలి. సమయానికి పని వాళ్ళు ఎక్కడా కనిపించడం లేదు, ఏం చేయాలి అని శోభ అనుకుంటూ ఉండగా ఇంకా ప్రభావతి, అయ్యో ఆ మాత్రం దానికే కంగారు పడతారేంటి, వస్తారులేండి పని వాళ్ళు, వాళ్ళే డ్రింక్స్ ఇస్తారు అని అంటుంది. అంటే మీరేమి అనుకోపోతే మీనా ఎలాగో ఖాళీగానే ఉంది కదా, మీనా వాళ్ళకి డ్రింక్స్ ఇస్తే సరిపోతుంది కదా, అది కూడా మీరేమి అనుకోకపోతే, అయినా మన పనులు మనం చేసుకోవడంలో తప్పు లేదు కదా, ఏమంటారు అని అంటుంది. ఏంటి మీనా కూల్ డ్రింక్స్ ఇవ్వాలా అని అంటుంది. ఏ తప్ప అది? మీనా ఎవరు? మీ కోడలు, నా కూతురికి తోడి కోడలు, అంటే అక్కా చెల్లెళ్ళులాగా వాళ్ళు ఉంటున్నారు. అలాంటప్పుడు ఈ ఫంక్షన్కి తను సాయం చేయడం తప్ప అని అంటే, తప్ప అంటే అని అంటూ ఉండగా ఇంతలోపు మీనా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే నా గురించే వీళ్ళేదో మాట్లాడుకుంటున్నారు అని అనుకొని, నేనేమైనా చెయ్యాలా అత్తయ్య గారు, నాతో ఏదైనా చెప్పాలనుకుంటున్నారా, చెప్పండి అత్తయ్య గారు పర్వాలేదు అని అంటే, అదేమీ లేదు అదేమీ లేదు అని ప్రభావతి అంటుంది. శోభ మాత్రం అదేమీ లేదంటారేంటి, అక్కడ ముందు వరుసలో కూర్చున్నారు చూసావా, వాళ్ళు మనకి బాగా కావాల్సిన వాళ్ళు, వాళ్ళు వచ్చి చాలాసేపు అయింది, ఈ పని వాళ్ళు ఎక్కడ చచ్చారో ఏమో తెలియడం లేదు, కనీసం వాళ్ళకి కూల్ డ్రింక్స్ అయినా ఇవ్వకపోతే బాగోదు కదా, మర్యాద కాదు కదా, దాని గురించి ఆలోచిస్తున్నాను అని అంటే మీనా ఓ అందుకా అని అంటుంది. నువ్వు వెళ్ళి ఇస్తే అని అనగానే మీనా పర్వాలేదు పిన్ని గారు, నేనెళ్ళి ఇస్తాను, అందరూ మన వాళ్ళే అయినప్పుడు ఆ మాత్రం సాయం చేసుకోకపోతే ఎలా చెప్పండి, అయినా ఇందులో తప్పేముంది, నేను వెళ్ళి వాళ్ళకి డ్రింక్స్ ఇస్తాను అని చెప్పి వాళ్ళకి డ్రింక్స్ ఇవ్వబోతూ ఉండగా బాలు ఎదురొస్తాడు. ఆగు పూలగంప అని అంటాడు. ఏమైందండి, కాస్త పక్కకి లెగవండి, వాళ్ళకి డ్రింక్స్ ఇచ్చొస్తాను అని అంటే, డ్రింక్స్ సర్వ్ చేయడానికి నువ్వేమైనా పని మనిషివా అని అంటాడు. అయ్యో అలా అంటారేంటండి, ప్రతిదానికి కయ్యానికి కాలు దూవుతారేంటి, తప్పుకోండి అని అంటే, పూలగంప కావాలనే నిన్ను అవమానించాలనే ఆవిడ అలా చేస్తుంది అని అంటే, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారండి, అలాంటిదేమీ లేదు, వర్కర్సు ఎక్కడో ఉన్నారట, అందుకనే నాకు ఇవ్వమన్నారు, అయినా ఆవిడ ఇవ్వమని చెప్పలేదు, నేనే ఇస్తున్నాను అని అంటే అదంతా ప్లాను, ఇట్రా ఆవిడ చెప్పిందంతా అబద్ధమని ఇప్పుడే నీకు నిరూపిస్తా అని చెప్పేసి అంటాడు. ఇక పక్కకు తీసుకువెళ్ళి అక్కడ పనిచేస్తున్న ఒకరిని పిలిచి, మీరు ఓ మాట చెప్పండి, ఆవిడ వీళ్ళకి డ్రింక్స్ ఇవ్వమని చెప్పిందా లేదా అని అంటే ఇవ్వద్దని చెప్పారండి, అలాగే అక్కడక్కడ ఏవేవో పనులు చేసుకోమని చెప్పారు, వాళ్ళు పిలిస్తేనే ఏ పనైనా చేయమని చెప్పారు, అంతేకాని డ్రింక్స్ అవి ఇవి ఇవ్వద్దని చెప్పారు, చాలా పనులు మమ్మల్ని చేయొద్దనే చెప్పారు, మమ్మల్ని ఇక్కడే ఆగిపోమని చెప్పారు, పైగా డ్రింక్స్ ఈవిడ ఇస్తారని కూడా చెప్పారు అని అనగానే ఇక బాలు, చూసావా వాళ్ళు ఏం ప్లాన్ వేశారో చూసావా, అందుకనే వద్దంటున్నాను, ఇప్పుడు అర్థమైందా? ఈ ఫంక్షన్లో గొడవ చేయాలని నేను అనుకోవడం లేదు, కానీ వాళ్ళ గురించి కాస్త తెలుసుకోమని చెప్తున్నాను అని అనడంతో మీనాకు అప్పుడు అర్థమవుతుంది, వాళ్ళ చేత పనులు చేయించకుండా నా చేత చేయించి నా భర్తను అవమానించాలనే ఇదంతా చేస్తున్నారు అని తెలుసుకొని బాలుని ముందు వరుసలో కూర్చోమంటుంది మీనా. ఇక తను కూర్చోగానే ఓ డ్రింక్ తీసుకొచ్చి తన చేతికించి మీనా కూడా పక్కన కూర్చుంటుంది. కాలు మీద కాలేసుకొని బాలు మీనా అలా ఇద్దరు ఉండడంతో శోభ షాక్ అయిపోతుంది. వీళ్ళేంటి ఇలా కూర్చున్నారు, వాళ్ళందరికీ డ్రింక్స్ ఇస్తానని చెప్పి వెళ్ళి నా ఎదురుగానే కాలు మీద కాలేసుకొని కూర్చున్నారు అని అనుకుంటూ ఉంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, నల్లపూసల ఫంక్షన్లో అనుకోకుండా మరి ఇంకేదైనా వాళ్ళని అవమానించాలనుకుంటుందా, మరి తర్వాత శృతి ఏం చేస్తుంది, వాళ్ళని అవమానించకుండా శృతి అడ్డుకుంటుందా, ఏం జరుగుతుంది, కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది, ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.